అనేక సార్లు మోడీ గారు అమిత్ షా గారు రాజ్యసభలోనూ లోక్సభలోనూ చెప్పారు ఆంధ్రప్రదేశ్కి జరిగినంత అన్యాయం ఇప్పటివరకు ఈ పార్లమెంట్ వచ్చాక ఎవరికీ జరగలేదు మీరా మాకు పాఠాలు నిలుపుతారని కాంగ్రెస్ వాళ్ళని నిలదీశారు వాళ్ళు మీరు ఒక్కసారి అడగండి ఏం జరిగింది ఆ వేళ దాని మీద చర్చ పెడదామని నా దగ్గర చాలా మెటీరియల్ ఉంది అలా దాచుకుని ఉంచాను ఆవేళ ఎంతమంది హాజరయ్యారు హాజరైన వాళ్ళందరూ సరిపోతారు అసలు నిజంగా ఆ వేళ ఓటింగ్ పెడితే ఏపీ రిఆర్గనైజేషన్ పాస్ అవుతుంది యాక్టు బిల్లు యాక్ట్ అవ్వడానికి అవకాశం లేదు అవన్నీ ఆధారాలతో ఉన్నాం అసలు అక్కడ చర్చే పెట్టడానికి పదేళ్ళు అయింది వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు పెట్టలేదు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెట్టలేదు ఇప్పటికైనా ఒక చర్చ ఒక చిన్న ఏ చర్చ మీద ఓటింగ్ కూడా అక్కల ఓటింగ్ అక్కర్లేనటువంటి చర్చ ప్రజలకు తెలియటానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీడియా అంతా కూడా ఆవేళ ఈ దీన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ పనిచేశారు అన్ని పార్టీలు వాళ్ళు ఎక్సెప్ట్ సిపిఐ సీపీఎం జయప్రకాష్ నారాయణ ఈ రెండు పార్టీలు తప్ప అన్ని పార్టీల వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకించారు ఏం జరిగిందో కూడా ఎవరికి తెలియదు అయిపోయిందంటే అయిపోయిందన్నారు తలుపులు మూసి టీవీ ఆపేశారు ఏంటి కారణం అన్నదాన్ని మీరు చర్చ పెట్టమంటే పదేళ్ళ నుంచి జరిగిన దాని గురించి కనీసం ఓ పోస్ట్ మార్టం అనేది చేసుకుంటే ఇలాంటి ప్రమాదాలు ఇక ముందు జరగకుండా ఉంటాయి అదొకటి ఇప్పుడు మీరున్న పొజిషన్కి మీరు రేపు పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అవ్వాలని నోటీస్ ఇస్తే బడ్జెట్ సెషన్లోనే జరుగుతుంది బడ్జెట్ కూడా జూలై ఆగస్టులో ఉంటుందని ఏదో ప్రకటన వచ్చింది రేపు స్వేరింగ్ అయిపోగానే ఓ నోటీస్ ఇప్పించండి ఓ నోటీస్ ఇప్పిస్తే వెంటనే దాన్ని అడ్మిట్ చేస్తారు చేసి దాని మీద ఒక చర్చ ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు అక్కడ బీజేపీ వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఇద్దరూ కలిసి ఏం చేశారు ఏం అగాయిత్యం చేశారు అన్నది ఇమీడియట్గా తేలుతుంది తేలటంలో వచ్చేటువంటి ప్రయోజనం ఏంటంటే ఆంధ్ర వాళ్ళు అవలేదురా వాళ్ళకి జరిగినటువంటి నష్టం దేశం చేత ఒప్పించారు ఆ వేళ తప్పు చేశారు మీరు అని యావత్ భారతదేశం చేత పార్లమెంట్లో ఒప్పించారు అనేటువంటిది చిన్న ఇది ఎఫెక్ట్ కాదు లేకపోతే మనల్ని అసలు వీళ్ళు ఏమీ లేదురా అధికారం కోసం కొట్టుకోవడమే తప్ప వీళ్ళకి ఏదో కాంట్రాక్ట్లు ఇవ్వడం ఆ కాంట్రాక్టర్లకు ఇస్తున్నావా లేదా వాళ్ళే నడుపుతారు ఆంధ్రాలో రాజకీయాలని పొలిటీషియన్కి ఏం సంబంధం లేదని ఏదైతే ఒక ఇంప్రెషన్ నార్త్ ఇండియాలోకి వెళ్ళిందో దాన్ని వెంటనే మనం ఆపుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదే విషయం చేత తర్వాత వీటి మీద కూడా మన మొన్న మొన్న పెద్ద గొడవ అయింది కదా డొనేషన్లు అవి ఆనర్ బాండ్స్ ఎలక్టోరల్ ఎలక్టోరల్ బాండ్స్ దాని మీద కూడా ఒకసారి చర్చి పెట్టించి ఎందుకంటే ఇవన్నీ మోడీ గారు వన్ సైడ్గా చేసుకుంటూ పోయినటువంటి నెక్స్ట్ మోడీ గారికి ఒకళ్ళకే వచ్చింది కాదు మోడీ గారు ఒకళ్ళకే డబ్బులు వస్తే ప్రధానమంత్రిని మనం అమరెస్ చేయడం ఎందుకు ఇప్పుడు ఆయన ఇమిలేషన్లో పెట్టడం ఎందుకు అని చెప్పి అనుకోవచ్చు మీ పార్టీకి వచ్చింది వైసీపీకి వచ్చింది మన జనసేన పార్టీకి వచ్చింది అన్ని పార్టీలకి వచ్చాయి ఎక్సెప్ట్ కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు యాక్సెప్ట్ చేయలే అన్ని పార్టీలకి కూడా ఇచ్చారు ఇచ్చిన దాని మీద అసలు ఏంటి దీని ఉన్నది ఎలా ఇచ్చారు ఏ మనీ ఇచ్చారు ఎక్కడి నుంచి ఇచ్చారు వాళ్ళకి జరిగిన ఉపకారాలు ఏంటి ఎందువల్ల ఇలా జరిగింది ఇది అసలు కరెక్టా అది కరెక్ట్ అనే అంటున్నాడు ఆయన మోడీ గారు ఇప్పుడు కూడా ఏమన్నాడు మొన్న ఎలక్షన్ మీటింగ్లో కూడా ఆయన ఆయన కృష్ణుడితో పోల్చుకుంటూ చెప్పాడు చూడండి ఎంత దారుణం అయిపోయిందో కుచేలుడి దగ్గర అటుకులు తీసుకున్నందుకు కృష్ణుడి మీద ఎంక్వైరీ చేసే పరిస్థితులు వచ్చాయి ఈ దేశంలోను అంటే ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా కుచేలు మోడీ గారు కృష్ణుడు వాళ్ళ దగ్గర ఇదే ఏదో అటుకులు తీసుకుని తింటే దాని మీద కూడా ఎంక్వైరీ లేయించి కమిషన్ లేయించి కోర్టులకు ఎక్కుతున్నారు చూడండి ఎంత అన్యాయం అని చెప్పాడు ఆయన అది నిజమా అది ఎంత తెలుసుకోవటం కోసం ఎందుకంటే ఈవేళ ఫస్ట్ టైము ఈ పరిస్థితి వచ్చింది అంతకుముందు వాజ్పేయి గారి టైంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ పరిస్థితి వచ్చినా ఈ ఎక్స్పీరియన్స్ లేదు నెక్స్ట్ వాజ్పేయి గారు ఈ మనిషిలా కాదు ఈ గవర్నమెంట్లా కాదు వాజ్పేయి గారికి మోడీ గారికి చాలా తేడా ఉంది సో ఇప్పుడు మోడీ గారిని మోడీ అనేటువంటి ఒక పెద్ద ఏనుక్కి అంకుశం అంకుశం పట్టుకునేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడికి వచ్చింది అంకుశమేమో నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు మావటి జాగ్రత్తగా దాన్ని వాడండి నితీష్ కుమార్ కూడా ఏం మాట్లాడ్డారు నితీష్ కుమార్ డెఫినెట్గా ఆయన స్టేట్ ఇంట్రెస్ట్ని బట్టి స్టేట్లో ఆయన మైనస్లోకి వచ్చే ప్రయత్నం ప్రమాదంలో ఉన్నాడు కాబట్టి దాన్ని బట్టి పోతాడు ఆయన మీరు చంద్రబాబు నాయుడు గారికి ఇంత అవకాశం వచ్చింది నేను పెట్టిన ఈ ఇది పెట్టినటువంటి ఏకైక కారణం చంద్రబాబు నాయుడు గారు ఆయన కరెక్ట్గా వాడుకోవాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆంధీ ఉన్నాడో ఆ ఆంధీ మళ్ళీ చిన్న తుఫాను పవనం గాలి కింద అయిపోకుండా నిలబెట్టుకుని పార్టీ మెయిన్ జగన్మోహన్ రెడ్డికి కూడా అనేక సార్లు చెప్పాను నేను చంద్రబాబు నాయుడు గారి పార్టీ చాలా బలంగా ఉంది అందుకే ఆయన ఎదుర్కోవడం కష్టమవుతుంది ఈవేళ మీరు పార్టీని బిల్డ్ చేసుకోండి మీ పార్టీ లేదు అసలు మీకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఓటర్స్ ఉన్నారు మధ్యలో వాలంటీర్స్ ఉన్నారు వాలంటీర్స్ మీకు ఎందుకు వచ్చి ఓటింగ్ చేయిస్తారు వాలంటీర్స్కి పదివేలు జీతం ఇస్తారంటే పదివేల జీతం వాటికి సపోర్ట్ చేస్తారు మీరు పార్టీ అన్నది వేళ రాజమండ్రిలో కానీ మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ అనేది అక్కడ లేదు అట్లీస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో పార్టీ బిల్డప్ చేసేటువంటిది ఇవ్వండి నెక్స్ట్ స్పోక్స్మెన్లో పెట్టండి స్పోక్స్మెన్లో పెట్టి ట్రైనింగ్ ఇవ్వండి వాళ్ళని వచ్చి ఏం మాట్లాడుతున్నారు బూత్లా లోక్సభ ఇక్కడ శాసనసభలోనూ బూత్లే మాట్లాడుకుంటారు ప్రెస్ మీట్లోనూ బూత్లే మాట్లాడుకుంటారు ఏం గౌరవంగా మాట్లాడుకోండి ఇది ఏమన్నా సరిహద్దు గొడవలా కొంచెం గౌరవంగా మాట్లాడటం వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇవ్వటం అసలు ఎందుకు ఓడిపోయారన్న దాని మీద ఒక మీటింగ్ పెట్టుకోవటం ఇవన్నీ చేయండి ఇదేమీ ఎండ్ కాదు ఇది అయిపోయామని ఎవడన్నా అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ కూడా అయిపోయింది జగన్ పార్టీ అనుకుంటే వాళ్ళు పొరపడుతున్నారు మేము అయిపోయామరా అని జగన్ పార్టీ అనుకుంటే వీళ్ళు పొరపడుతున్నారు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇది అసలు ఇదేళ్ళకోసారి ఎలక్షన్ పెట్టడం గవర్నమెంట్ మారటానికి ఈసారి మారటం అనేది చాలా మంచిగా మారింది ఎందుకు కారణం ఏంటంటే అక్కడ బీజేపీ అనేటువంటి కేంద్రం ఏదైతే మన సవక్ తల్లి ప్రేమ చూపిస్తోందో కరెక్ట్గా కంట్రోల్ చేయడానికి డెఫినెట్గా జగన్ కన్నా చంద్రబాబు నాయుడు గారు బెటర్ వచ్చాడు దీని మీద పెద్ద నిరుత్సాహపడిపోకలా ఇంకా అటాక్లు జరుగుతున్నాయి లేగల్గా వెళ్ళండి లేగల్గా ఎక్కడైతే కొడుతున్నారో అన్ని వీడియోలు అన్ని టీవీలో చూపించడం కాదు కోర్టులో పెట్టండి కోర్టులు ఉన్నాయి ఇంకను కోర్టులో న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా అప్పుడు ఆగుతాయి అక్కడ ఈ ఈ వెళ్ళి వచ్చి రోడ్డు మీద కొడుతున్న వాళ్ళని చంద్రబాబు నాయుడు ఏం పంపడం ఆ రోడ్డు మీద తన్నులు తింటున్న వాళ్ళందరినీ జగన్ జగన్మోహన్ రెడ్డి పంపిన వాళ్ళు కాదు ఎక్కడెక్కడ ఏ గొడవలు జరితే నిన్న ఆ పార్టీలో ఉన్నవాడు ఈ పార్టీలోకి వచ్చాడు ఈ పార్టీలో ఉన్నవాడు ఆ పార్టీలోకి వెళ్తున్నాడు సో మీరు పార్టీ అంటూ బలంగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా సద్దు ఎప్పుడైతే పార్టీ బలంగా లేదో ఎట్టా జరుగుతూ ఉంటాయి ఎందుకంటే ఆ స్థాయికి తీసుకొచ్చేసారు రాజకీయాలు ఇప్పుడు చూడండి పక్కనే ఒరిస్సా ఇరవై నాలుగేళ్ళు ఒక్క ఎలక్షన్ కూడా ఓడిపోకుండా ఇరవై నాలుగు ఏళ్ళు ఆయన అనుకుంటాను రికార్డు వాళ్ళు లేడు ఇండియాలో నవీన్ పట్నాయక్ ఆ మాజీ అని చిన్న కుర్రాడు సీఎం అయ్యాడు వెళ్ళాడు దానికి ఆ వీడియో చూస్తే నిజంగా అలా ఉండాలి వెళ్ళగానే మొత్తం సీఎంతో సహా అందరూ లేచి నిలబడ్డారు ఆయన సీఎం మళ్ళీ పదవి స్వీకారం చేస్తున్నట్టు వచ్చినట్టు వెళ్ళాడు కూర్చున్నాడు మోడీ ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టాడు గౌరవాలు ఉండాలి కదా ముఖ్యమంత్రి ఇరవై నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు పోయింది ఎలక్షన్ ఏంటి పోతే అయిపోయినట్టేనా ఒక ఎలక్షన్ పడిపోతే అయిపోయినట్టే చంద్రబాబు నాయుడు పదవి శ్రీకారాన్ని జగన్మోహన్ రెడ్డి రాడు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు రాడు ఏంటో అర్థం అవట్లేదు అక్కడేమో మోడీ పదవి శ్రేకారాన్ని కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళరు మీరు ఎవరు శత్రువుల విరోధులు రాజకీయ విరోధులు విరోధులు కూడా తప్పన్నాడు భగవత్ ఆర్ఎస్ఎస్ భగవత్కర్ నన్నేమన్నాడు అన్న మాట కూడా తప్పే ప్రతిపక్షం వాళ్ళు మీరు అధికార పక్షం వాళ్ళు ప్రతిపక్షం అంతే తప్ప విరోధి అన్న మాట కూడా వాడకండి విరోధి అని ఆయన వాడాడు ఎవరు వాజ్పేయి గారు మనం విరోధులమే కానీ శత్రువులం కాదని ఆయన ఒకసారి చెప్పాడు ఈయన అంతకన్నా మంచి మాట చెప్పాడు నిజంగా అంతే కదా ఏముంది ఎలక్షన్ డబ్బులు నేను అనుకోవడం డబ్బులు వల్ల అంత పెరిగిపోతుంది ఇప్పుడు నూట డెబ్బై ఐదు స్థానాలకి తారానికి మినిమం యాభై కోట్లు ఖర్చు అయి రెండు పార్టీల వాళ్ళకి కలిపి ఏమన్నా తక్కువ అవుతుందా యావరేజ్ ఇంకా ఎక్కువైంది ఎక్కువైంది తెలుసు నాకు యాభై అంటే ఎంత అయింది పదిహేడు వేల ఐదు వందల కోట్లలో సగం ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లు ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయిన తర్వాత దీనికోసం ఈ అధికార పీఠాన్ని పాడుకున్నారనమాట కొట్టుకుని ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అంటే దాదాపుగా పోలవరం ఈ రాక్ఫీల్డ్ డ్యామ్ పూర్తయిపోతుంది మొత్తం అయిపోతుంది ఓన్లీ రిహాబిలిటేషన్ ఖర్చు తప్ప మిగతా పోలవరం అంతా అయిపోతుంది దీన్ని ఎలా పెంచుకుంటూ పోతున్నారు నెక్స్ట్ ఎలక్షన్కి ఎంతో తెలియదు మొత్తం డబ్బులు ఉన్నవాళ్ళు కారులో వాళ్ళు అందరూ తీసేసుకుంటున్నారు ఏముందా మనకి ఆడు ఇస్తున్నాడు ఈడు ఇస్తున్నాడు తీసుకుంటే పదివేలు వస్తుంది ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటే తీసేసుకుందామని ఎక్కడ పోతుంది ఇది కనీసం ఎవరైతే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ లేదన్న వాళ్ళు వచ్చి ప్రజల్లో ఒక వివేకనింగ్ పెట్టాలి ప్రజల్లో అవేకనింగ్ పెట్టకపోతే ఇది ఇలా ఈ పాట పాడుకుని ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్రం పాడుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో వాళ్ళు వ్యాపారం చేస్తారా జనం కోసం చేస్తారా మనమే ఊహించుకోండి మనమే ఆస్తులన్నీ అమ్మేసి అప్పులు చేసి ఎమ్మెల్యే ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటి ప్రయారిటీ ఏది ఉంటుంది మనం కరెక్ట్ కాకపోయినా సరే ఫస్ట్ ప్రయారిటీ మనం అప్పులు తీర్చాలి తప్ప వాళ్ళు ఊరుకోరు కొన్ని ఆస్తులు త్యాగం చేసేసినా అప్పులు తీర్చాలి ఏ పొలిటిషన్ అయినా అలాగే తయారవుతున్నాడు దీనికి కారణం ఏంటో అనేది ఎవరైతే చెప్పగలిగిన వాళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళు డబ్బులు అవసరం లేకుండా వెళ్ళి ఓటేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నోరు మూసుకుంటున్నాం మేధావి మౌనం చాలా ప్రమాదకరం ఎప్పుడో వీరేశలింగ పంతులు గారు చెప్పారు అందరికన్నా ముందే వైలెన్స్ కన్నా సైలెన్స్ చాలా ప్రమాదం అని ఒక మామూలు జనం చేసే వైలెన్స్ రౌడీలు చేసే వైలెన్స్ ఇంటలెక్చువల్ మెయింటైన్ చేసే సైలెన్స్ అది చూస్తూ కూడా వీటి సైలెన్స్గా ఉంటే అది ఎక్కువ ప్రమాదం